గుర్తింపు సంఘంగా సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం దిశగా ముందుకు సాగుతున్న ఏఐటీయూసీపై ఓర్వలేని సంఘాలు తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలని AITUC అధ్యక్ష ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి సీతారామయ్య, కుమిర రాజ్ కుమార్ హితవు పలికారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఆదివారం జరిగిన AITUC ముఖ్య కార్యకర్తల సమావేశంలో సీతారామయ్య, రాజ్ కుమార్ మాట్లాడుతూ సింగరేణిలో దాదాపు ఐదు సంవత్సరాల కాలంగా చైర్మన్తో గుర్తింపు సంఘం స్ట్రక్చర్ మీటింగ్ జరగలేదని, కానీ AITUC గుర్తింపు సంఘం పత్రం తీసుకున్న వెంటనే జీఎం కమిటీ మీటింగ్, డైరెక్టర్తో స్ట్రక్చర్ మీటింగ్లను నిర్వహించడం జరిగిందని, ఈ నెల ఐదున చైర్మన్తో గుర్తింపు సంఘంతో స్ట్రక్చర్ మీటింగ్ జరగనుందని, ఈ సమావేశంలో కార్మికుల సమస్యలు పరిష్కరించే దిశగా కొనసాగుతాయని ఆశిస్తున్నామని అన్నారు. కొంతమంది గుర్తింపు సంఘం స్ట్రక్చర్ మీటింగ్లు పెట్టడం లేదని ఆరోపణలు చేస్తున్నారని, డిస్మిస్ అయిన కార్మికులను విధుల్లోకి తీసుకురావడానికి కృషి చేశామని, జనరల్ మజ్దూర్లకు ప్రమోషన్లు కల్పించామని వెల్లడించారు. ఐదున జరగబోయే స్ట్రక్చర్ మీటింగ్లో పెరుగుపై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, సొంతింటి కల కోసం రెండు వందల గజాల స్థలం, ముప్పై లక్షల రూపాయల వడ్డీ లేని రుణంపై చర్చిస్తామని తెలిపారు. రిటైర్మెంట్ అనంతరం కార్మికులకు ఎక్కడ నివసిస్తున్నారో అక్కడే మెడికల్ కార్డు చూపిస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లో బీపీ, షుగర్ టాబ్లెట్స్ ఇచ్చేలా సింగరేణి యాజమాన్యంతో చర్చించనున్నారు. సింగరేణి కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ అధికారులతో స్ట్రక్చర్ మీటింగ్లు చేస్తూ వస్తున్న ఏఐటీయూసీపై కొన్ని యూనియన్ల నాయకులు కావాలని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయని, ఏఐటీయూసీపై ఉమ్మివేయాలని చూస్తే తిరిగి వారిపైనే పడుతుందన్న విషయం గుర్తించాలన్నారు.
సింగరేణిలో దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల పైన నుంచి చైర్మన్ లెవెల్ స్ట్రక్చర్ మీటింగ్ అనేది జరగలేదు. మా గుర్తింపు పత్రం పోయిన సంవత్సరం సెప్టెంబర్ నెలలో వచ్చిన తర్వాత వెంటనే స్ట్రక్చర్డ్ మీటింగ్ పెట్టాలని రాశాం. దానిపైన నవంబర్లో డైరెక్టర్ పా లెవెల్ స్ట్రక్చర్డ్ మీటింగ్ జరిగింది. ఈ నెల ఐదో తేదీ నాడు హైదరాబాదులో గుర్తింపు సంఘంతో స్ట్రక్చర్ సమావేశం ఏర్పాటు చేశారు. మరి ఇందులో గత అనేక సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి సమస్యలని మాట్లాడి పరిష్కారం చేయడానికి ఏఐటీసీలను కృషి చేస్తని తెలియపరుస్తూ ఉన్నాం. అయితే కొన్ని కార్మిక సంఘాలు మరి తెలుసా తెలియకనా ఇవాళ AITUC గెలిచిన తర్వాత ఇంక స్ట్రక్చర్డ్ మీటింగ్లు పెట్టలేదని, లేకపోతే ఈ సమస్యలని నవంబర్లో జరిగినటువంటి స్ట్రక్చర్ సమావేశంలో పెట్టలేదని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ మిత్రులు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, గత నాలుగైదు సంవత్సరాలుగా సింగరేణిలో స్ట్రక్చర్డ్ మీటింగ్లు పెట్టకపోతే కనీసం మాట్లాడినటువంటి మీరు ఇవాళ ఏర్పాటు చేపించి కొన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఉంటే ఇంకా మమ్మల్ని విమర్శ చేస్తూ ఉన్నారంటే మీరు మీరు ఎవరికి సహకరిస్తున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం.
అందులో ప్రధానంగా ఇన్కమ్ ట్యాక్స్ మీద కార్మికులకు ఏదైతే పెర్క్స్ మీద రికవరీ చేసేటివి ఉన్నాయో వాటిని కార్మిక వర్గానికి రిఫండ్ చేయాలనేది కూడా ప్రధానమైన అంశం నంబర్ వన్గా పెట్టినాం. రెండోది, సొంత ఇంటి పథకానికి సంబంధించి రెండు వందల యాభై గజాల జాగా, అదేవిధంగా ముప్పై లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇవ్వాలనేది కూడా ఈ యొక్క డిమాండ్ నోటీసులో పెట్టినాం. దిగిపోయిన కార్మికులు ముఖ్యంగా భూపాలపల్లిలో రిటైర్డ్ అయ్యి గోదావరిఖనిలో ఉంటా ఉన్నారు, గోదావరిఖనిలో రిటైర్డ్ అయ్యి శ్రీరాంపూర్లో వాళ్ళ సొంతూరులో పోతా ఉన్నారు, కొంతమంది హైదరాబాద్ పోతా ఉన్నారు. కాబట్టి సింగరేణి ప్రాంతమైన ఎక్కడ రిటైర్డ్ అయినా అక్కడ నివసిస్తే ఆయన ఐడి కార్డు ప్రకారం ఆయనకు సంబంధించిన బీపీ టాబ్లెట్, షుగర్ టాబ్లెట్లు ఎక్కడైతే ఉంటాడో అక్కడనే ఇవ్వాలి. ఇప్పుడు ఆయనకు వచ్చే ఆ బీపీ షుగర్ టాబ్లెట్ ఖరీదు ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఈయన ఖర్చు పెట్టుకొని పోతే మళ్ళీ ఐదు వందల కన్నా ఎక్కువ అవుతుంది. అదేవిధంగా హైదరాబాద్లో సుమారు నాలుగు వేల పైసలకు ఉంటా ఉన్నారు. వాళ్ళకు కూడా మన సింగరేణి భవన్లో మెడికల్ వింగ్ ఉన్నది, ఫార్మసిస్ట్ ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళకు కూడా ఏర్పాటు చేయాలనేది కూడా ఈ సింగరేణి రేపు మేము చర్చలో పెట్టినాం ఉంటుంది. అదేవిధంగా డిస్మిసల్ కార్మికులకు సంబంధించి అది చాలా సీరియస్ అంశం. గతంలో కూడా మేము డిస్మిసల్ మీద చర్చ చేసినప్పుడు రెండు ఐదు సంవత్సరాల క్యాలెండర్ ఇయర్లో రెండు సంవత్సరాలు వంద వంద కలిగి ఉండాలని ఉన్నది. ఆ నిబంధన ప్రకారం నలభై ఆరు మంది నలభై మంది సింగరేణి వ్యాప్తంగా వాళ్ళు ఉద్యోగాలకు వచ్చారు. కానీ ఇంకా రెండు వందలు మూడు వందల మంది వాళ్ళు వంద సంవత్సరం వంద సంవ అంటే ఒక సంవత్సరం వంద కలిగిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది చేయలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే కరోనా కారణం కావచ్చు, ఇంకా అనేక రకాల కారణాలు కావచ్చు. అందుకని మేనేజ్మెంట్తో మేము డిమాండ్ చేస్తూ చెప్తా ఉన్నాం, ఈ ఒక్కసారి వన్ టైం సెటిల్మెంట్ చేయండి, ఇక ఎవరు ఉండరు కాబట్టి చేయండి అని చెప్తా ఉన్నాం. దాన్ని చేయాలి. వయసును కూడా యాభై ఏళ్ళు ఉండాలని అడుగుతా ఉన్నాం. ఇది కూడా రేపు చర్చ జరుగుతుంది. అదేవిధంగా మారు పేర్ల అంశం చాలా సీరియస్గా కార్మిక వర్గంలో నిరాశలు ఉన్నాయి. పనిచేసే వాళ్ళకు ఉన్నది, రిటైర్డ్ వర్కర్లకు ఉన్నది. చాలా పెండింగ్ ఉన్నాయి విజిలెన్స్ పేర్ల మీద, డేట్ ఆఫ్ బర్త్లు మారినాయని, పేర్లు మారినాయని, ఆ వెల్ఫేర్లో, విజిలెన్స్లో, ఐఆర్లో పెండింగ్లు ఉన్నాయి, మారు పేర్ల మీద ఉన్నాయి. వాటి మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది చైర్మన్ గారి దృష్టిలో ఉంది. గతంలో మనం మామూలుగా మాట్లాడడం జరిగింది. ఈసారి ఈ స్ట్రక్చర్ మీటింగ్లో దాన్ని కూడా ఫైనల్ చేస్తాం.
ఈ సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శులు మడ్డి ఎల్లాగౌడ్, ముస్కి సమ్మయ్య, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, ఆర్జీవన్ బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగుశ్రీను, AITUC నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్, నాయకులు గండిప్రసాద్, ఆకునూరి శంకరయ్య, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, నాయని శంకర్, సదా మల్లేష్, బి సంతోష్, కుక్కల శ్రీనివాస్, కన్నం లక్ష్మీనారాయణ, టి మల్లయ్య, మాటేటి శంకర్, పల్రేపల్లి రామస్వామి, గుంపుల కుమారస్వామి, కల్వల జగన్, చిలుముల రాజయ్య, కోట వెంకన్న తదితరులు పాల్గొన్నారు.